ANDHRAPRADESH గ్రామ Sachivalayam JOBS లో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ జాబ్ సాధించాలనుకుంటున్నారా? సరైన స్టడీ మెటీరియల్ లేక ప్రిపరేషన్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా?
ఎంతో మంది విద్యార్థులకు కోరిక మేరకు గత 13 సంవత్సరాల నుండి ప్రభుత్వ ఉద్యోగాల సాధనలో ప్రత్యేక గుర్తింపు పొందిన మీ కనిగిరి TEACHERS ACADEMY ఆధ్వర్యంలో బోధనలో సుదీర్ఘ అనుభవం మా రియల్ టైం ఫ్యాకల్టీ డాక్టర్లచే ఆఫ్లైన్ మరియు ఆన్లైన్ కోచింగ్లను అందిస్తుంది.
ఈ తక్కువ సమయంలో రాష్ట్రంలో అభ్యర్థులందరికీ కోచింగ్ను అందుబాటులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో విద్యార్థుల కోరిక మేరకు కనిగిరితో పాటు కర్నూలు మరియు విజయనగరంలో కోచింగ్ ప్రారంభించబడింది. ANDHRAPRADESH రాష్ట్రంలో TEACHERS ACADEMY వారి వెటర్నరీ కోచింగ్ బ్రాంచీలు కనిగిరిలో TEACHERS ACADEMY కోచింగ్ సెంటర్. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9848661318. కర్నూలులో సాయి వసంత కాంప్లెక్స్ బిర్లా కాంపౌండ్. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9491316768. విజయనగరంలో teachers academy coaching centre, Lions Club, Kota junction. వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9441316768. వెటర్నరీ అసిస్టెంట్ ఆన్లైన్ క్లాసుల కొరకు వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా TEACHERS ACADEMY కనిగిరి యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు.
రేపు 28న జరగబోయేటువంటి ఎగ్జామ్లో ముందు జిల్లాల వారీగా ర్యాంకింగ్ కూడా ఇవ్వడానికి మేము చేస్తున్నాం. 28th రాసేటువంటి ఎగ్జామ్లో పూర్తి స్థాయిలో మీ మీ జిల్లాలో మీ ర్యాంక్ ఎంత ఉంటుంది అనేటువంటిది కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోగలుగుతారు. ఒక అంచనాకు మీరు రాగలుగుతారు. మీ పరిస్థితి ఏంటి అనేటువంటిది మీరు ఒక అంచనాకి ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి ఎగ్జామ్లో అయితే రాగలుగుతారు. నెక్స్ట్ 28న జరగబోయేటువంటి ఎగ్జామ్ని దాదాపు నాకున్నటువంటి సమాచారం ప్రకారం 4 నుంచి 5 వేల మంది వరకు రాయొచ్చు అని అనుకుంటున్నాను. కానీ మొత్తం అప్లికేషన్స్ పడింది 19,000. 19,000లో కొంతమంది ఎగ్జామ్కే రారు, అది మాత్రం గ్యారంటీ. ఒక 3-4 వేల మంది అసలు ఆబ్సెంట్ అవుతారు. వచ్చిన ఈ కంప్యూటర్ ఎగ్జామ్ని, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ని ప్రాక్టీస్ చేయడం తెలియదు. చాలామంది దాన్ని పోయి ఏ ఆప్షన్ ఇవ్వాలి, అసలు దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని తెలియని వాళ్ళు కూడా చాలా సంఖ్య ఉంది. అది అక్కడ కొంతమంది చాలా బాగా ఇబ్బంది పడతారు. ఫైనల్గా 5 నుంచి 6 వేల మంది ఒరిజినల్ కాంపిటేటర్స్ ఉంటారు, అంతకంటే ఉండరని నా ఒపీనియన్. అంటే చదివి ఖచ్చితంగా ఎగ్జామ్ రాయాలి, ఖచ్చితంగా జాబ్ రాయాలి అని అనుకునే వాళ్ళ సంఖ్య అంతకు మించదని నా ఒపీనియన్. అది వాళ్ళందరూ కూడా నెక్స్ట్ 28th exam రాయడానికి ప్రిపేర్ అవుతున్నారు అనేటువంటిది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. దాని ప్రకారం ఒరిజినల్ కాంపిటేటర్స్ అందరూ కూడా ఒక లైన్ లేక 28thలో వస్తారు. దాని ప్రకారం మీ మీ జిల్లాలో మీ యొక్క ప్రిపరేషన్ ర్యాంక్ ఎంత ఉంటుంది, మీ స్థాయి ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు పూర్తి స్థాయి అంచనాకు రాగలుగుతారు. 28న పూర్తి స్థాయి Grand Test జరుగుతుంది, జిల్లాల వారీగా నీకు జరుగుతుంది. దీంట్లో మార్నింగ్ 9:30 నుంచి 12 వరకు ఎగ్జామ్ జరుగుతుంది. 9:30కి ఆన్లైన్లో ఆటోమేటిక్గా ఆన్ అయిపోవడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ యాప్లో ఎగ్జామ్ ఎలా ఉంటుంది అని అంటే మీరు రేపు మెయిన్ ఎగ్జామ్ రాసేటప్పుడు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఏ ఆప్షన్స్ అయితే మీకు ఉంటాయో ఆ ఆప్షన్స్ యాజ్ it ఈజ్గా ఉంటాయి. ఒకే ఒక డిఫరెన్స్ ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లోనేమో మీరు మౌస్తో క్లిక్ చేస్తారు, ఇక్కడ మీ మొబైల్ ఫోన్తో మీరు సేమ్ ఆప్షన్ని మీ ఫింగర్తో టచ్ చేస్తారు తప్ప రిమైనింగ్ అంతా కూడా యాజ్ it ఈజ్గానే ఉంటుంది. కాబట్టి ఒకటికి 2 సార్లు ఈ టెస్ట్ని మీరు రాయగలిగినట్టయితే సిబిటీని కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కూడా మీకు ప్రాక్టీస్ అవుతుంది. ఇది చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం. అసలు రేపు నెక్స్ట్ క్వశ్చన్కి ఎలా వెళ్ళాలి, అందరికీ కూడా ఓఎంఆర్ షీట్లో ఎలా ఎగ్జామ్ రాయాలో తెలుసు బాగా, కానీ సిబిటీ ఎలా రాయాలో కూడా అసలు తెలియని వాళ్ళే ఉన్నారు. క్వశ్చన్ ఎలా స్కిప్ చేయాలో తెలియటం లేదు, క్వశ్చన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు, ఒకవేళ ఆప్షన్ మార్చుకోవాలంటే ఏ విధంగా మార్చుకోవాలో తెలియటం లేదు. ఇవన్నీ కూడా మేము ఒకసారి ఆల్రెడీ మా ఇన్స్టిట్యూట్ హెడ్ అయినటువంటి మాల్యాద్రి సార్ గత దీంట్లో వీడియోలో యూట్యూబ్లో ఆల్రెడీ చేస్తున్నారు. ఒకసారి మీరు మళ్ళీ ఆ యూట్యూబ్ వీడియోని చేస్తే మీకు క్లియర్గా దాని మీద ఒక ఐడియా వస్తుంది. మళ్ళీ అది ఒకసారి వీడియో చూసి ఇప్పుడు ఈ ఎగ్జామ్ని మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే సిబిటీని ఆల్మోస్ట్ మీరు ప్రాక్టీస్ చేసినట్టుగానే ఉంటుంది. సరే, ఇది జనరల్ విషయాలు. నెక్స్ట్ మెయిన్ ఎగ్జామ్ విషయానికి వెళ్దాం. 28th grand test start అవుతుంది. ఇది ముందుగానే చెప్పినట్టు స్టేట్ లెవెల్ Grand Test జరుగుతుంది. మార్నింగ్ 9:30 నుంచి 12 వరకు ఉంటుంది. పార్ట్ ఏ నుంచి మెయిన్ ఎగ్జామ్ లాగా 50 మార్క్స్, అలాగే పార్ట్ బిని 100 మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. నీకు APPSC స్టాండర్డ్లోనే ఉండడం జరుగుతుంది. ఈజీగానే ఉండదు, కష్టంగానే ఉండదు. ప్రతి స్టూడెంట్ కూడా నీకు ఒరిజినల్ ఎగ్జామ్ స్థాయి ఎలా ఉంటుందో దాన్ని దాదాపుగా దానికి ఈక్వల్గానే ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నీకు జరిగేటువంటి ఎగ్జామ్ ఉమ్మడి 13 జిల్లాల వారీగా, కొత్త జిల్లాలు ఫామ్ అయినాయి కదా, దాంతో సంబంధం లేదు. ఉమ్మడి 13 జిల్లాల వారీగా ఉత్తరాంధ్రలో 3 జిల్లాలు, రాయలసీమలో 4 జిల్లాలు, అలాగే కోస్తా ఆంధ్రలో ఉన్నటువంటి 6 జిల్లాలు, మొత్తం ఉమ్మడి జిల్లాల ఆధారంగా 13 జిల్లాలకు ఏ జిల్లా వాళ్ళు ఎంత ర్యాంకింగ్, విజయనగరం వాళ్ళు ఎవరు టాప్ నుంచి బాటం కొన్నారు, అలాగే కర్నూలు వాళ్ళు ఎవరు టాప్ నుంచి బాటం కొన్నారు, ప్రకాశం వాళ్ళ పరిస్థితి ఏంటి, నెల్లూరు వాళ్ళ పరిస్థితి ఏంటి, కర్నూలు వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మొత్తం మనకి ఒక ర్యాంకింగ్ రూపంలో వస్తుంది. రేపు రాయబోయేటువంటి వాళ్ళ దాంట్లో మెయిన్ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇంకా చాలామంది ఉన్నారు కదా అని మీ ఒక మదర్లో ఒక ఆలోచన రావచ్చు. రేపు రాయబోయేటువంటి వాళ్ళు నిజమైన కాంపిటేటర్స్, నిజమైనటువంటి కాంపిటేటర్స్. ఇంకా నీకు ఏ ఎగ్జామ్ అటెండ్ అవ్వకుండా ఏదో ఊరికా అప్లై చేసాం కదా రాద్దామనే వాళ్ళ గురించి మనం ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు. రేపు రాయబోయేటువంటి ఎగ్జామ్లు మనకు ఫేస్ చేయబోయేటువంటి వాళ్ళే ఆల్మోస్ట్ 70 to 80% original కాంపిటేటర్స్గా మనం కన్సిడర్ చేయవలసి ఉంటుంది. దాంట్లోని ర్యాంక్ తెలిస్తే నీకు ఈజీగా ఒక క్లారిటీ వస్తుంది. ఇది మెయిన్ జిల్లాల వారీగా Grand Test గురించి. ఈ Grand Test నీకు 50 రూపీస్ పే చేసి మనం పర్చేజ్ చేయవలసి ఉంటుంది. 50 రూపాయలు మనం దానికి చెల్లించి ఆన్లైన్లో నేరుగా పర్చేజ్ చేయవలసి ఉంటుంది. TEACHERS ACADEMY Kanigiri అనేటువంటి యాప్లోకి వెళ్ళి నేరుగా పర్చేజ్ చేయవలసి ఉంటుంది. ఆల్రెడీ చాలామంది యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు తెలుసు. తెలియని వాళ్ళ గురించి వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకొక చిన్న విషయం, గతంలో కాంబో ప్యాక్ మా దగ్గర తీసుకుని ఉన్నటువంటి విద్యార్థి కానీ, అంటే part A, part B plus material అన్నీ కలిపి తీసుకుని ఉంటారు. కొంతమంది ఓన్లీ పార్ట్ బి మాత్రమే తీసుకుని ఉన్నారు. కొంతమంది ఎగ్జామ్ సిరీస్ మాత్రమే మా దగ్గర నుంచి పర్చేజ్ చేశారు. వాళ్ళు ఎవరు దీన్ని మళ్ళీ ప్రత్యేకంగా పర్చేజ్ చేయవలసినటువంటి అవసరం లేదు, వాళ్ళ అవసరం లేదు. ఇవన్నీ ఏవి పర్చేజ్ చేయకుండా కొత్తగా నేను ఎగ్జామ్ రాద్దాం అనుకున్నటువంటి విద్యార్థులు మాత్రమే నీకు ఈ 50 రూపీస్ని యాప్ డౌన్లోడ్ చేసుకుని పర్చేజ్ చేయవలసి ఉంటుంది తప్ప మా పాత విద్యార్థులు ఎవరు కూడా ఎటువంటి ప్రైస్ను చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఇది ప్రతి విద్యార్థి కూడా సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి విద్యార్థి కూడా ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి. ఒకటి, మీ యొక్క జిల్లా స్థాయిలో మీ ర్యాంక్ ఏంటో తెలుస్తుంది. రెండవది, సిబిటిని ఎలా మెయిన్గా ఫేస్ చేయాలో తెలుస్తుంది. ఈ రెండు కూడా అత్యంత ప్రధానమైనటువంటి విషయాలు. నెక్స్ట్, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళకైతే అవసరం లేదు, కానీ కొత్త విద్యార్థులకి ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది ఒకసారి చూద్దాం. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తాం. గూగుల్ ప్లే స్టోర్లోకి అందరికీ తెలుసు యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది. అక్కడికి వెళ్ళిన తర్వాత TEACHERS ACADEMY Kanigiri యాప్ అనేటువంటి దాన్ని పూర్తిగా టైప్ చేయవలసి ఉంటుంది. TEACHERS ACADEMY Kanigiri యాప్ అనేటువంటి డౌన్లోడ్ చేయవలసి ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు లోగోలో TET DSC SGT and school assistant అని కనిపిస్తూ, ఇక్కడ TEACHERS ACADEMY Kanigiri ప్రకాశం జిల్లా అని పూర్తి స్థాయిలో కనిపిస్తూ, మన మాజీ రాష్ట్రపతి వర్యులైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మ మనకి క్లియర్గా కనిపిస్తుంటుంది. ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని పే చేయవలసి ఉంటుంది. పేమెంట్ ఆప్షన్ కూడా ఎలా చేయాలి అనేటువంటిది, ప్లస్ 13 జిల్లాలు ఏ విధంగా హైలైట్ అవుతాయి అనేటువంటిది కూడా మీకు ఈ వీడియోలోనే మీకు నేను చూపిస్తాను. ఇది ఆన్లైన్ ఎగ్జామ్ గురించి ప్లస్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి అంశం గురించి. నెక్స్ట్, దీంతో పాటు చాలా చాలా మోస్ట్ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. అసలు ఈ వీడియోలో అత్యంత ప్రధానమైనటువంటి పార్ట్కి మనం వచ్చాం. TEACHERS ACADEMY లో మొదటి బ్యాచ్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ మొత్తాన్ని ఒక పీడిఎఫ్ రూపంలోకి మార్చడం జరిగింది. దాన్ని ఒక మెటీరియల్ రూపంలోకి మార్చాం. Plus series of exams 9 complete grand టెస్టులు జరిగినాయి. ఆ 9 గ్రాండ్ టెస్టులు ప్లస్ నిన్న జరిగినటువంటి state level grand test complete syllabus మీద, రేపు జరగబోయేటువంటి ఎగ్జామ్, ఈ మొత్తాన్ని కలిపి ఒక ప్యాక్ లాగా తయారు చేయడం జరిగింది. అంటే మీరు TEACHERS ACADEMY లో జరిగిన, గతంలో జరిగిన ప్రతి ఎగ్జామ్ని పీడిఎఫ్ రూపంలో మీరు పొందగలుగుతారు. అలాగే ఇప్పటి వరకు టాపిక్ వైజ్గా జరిగినటువంటి గ్రాండ్ టెస్ట్ని నీకు కంప్లీట్గా ఆన్లైన్ యాప్ రూపంలో పొందగలుగుతారు. ప్లస్ నిన్న జరిగిన 24th జరిగినటువంటి గ్రాండ్ టెస్ట్ని పొందగలుగుతారు. రేపు 28న జరగబోయేటువంటి గ్రాండ్ టెస్ట్ను కూడా మీరు ఈ యాప్ ద్వారా పొందగలుగుతారు. ఇది చాలా చాలా యూజ్ అవుతుందని నా ఒపీనియన్. ఎంత ఉపయోగపడుతుందంటే అసలు టోటల్ సిలబస్ నుంచి ఇంకా ఈ పాయింట్ మిస్ అవ్వదు అనేటువంటి విధానంగానే నీకు అన్నీ తయారు చేయడం జరిగింది. సంవత్సర కాలం నుంచి మేము కండక్ట్ చేసినటువంటి ఎగ్జామ్స్ అన్నీ ఏ కార్నర్ నుంచి ఒక పాయింట్ను కూడా మిస్ అవ్వకుండా మేము మా స్టూడెంట్స్కి బిట్టుగా ఇస్తుంటాం. అటువంటి దాన్ని మీకు మొత్తం ఒక కాంబో ప్యాక్ లాగా ఇప్పుడు తయారు చేసి ఇవ్వడం జరిగింది. నీకు దీంట్లో ఎన్ని ఉంటాయి అంటే 20 చాప్టర్ వైజ్గా బిట్స్ ఉంటాయి. 20 చాప్టర్ వైజ్గా బిట్స్ ఉంటాయి. అది మొత్తం 20 PDF రూపంలో ఉంటాయి. ప్లస్ 11 గ్రాండ్ టెస్టులు. 11 గ్రాండ్ టెస్టులు అంటే 9 గ్రాండ్ టెస్టులు ఏమో చాప్టర్ వైజ్గా ఉంటాయి. అందులో 150 మార్క్స్కి part A plus part B మొత్తం 9 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. 10వది టోటల్ సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్, 11వది రేపు 28న జరగబోయేటువంటి గ్రాండ్ టెస్ట్. మొత్తం టోటల్ బిట్స్ రూపంలో ఉన్నటువంటి అంత సమాచారం కూడా ఒక కాంబో ప్యాక్ రూపంలో మనకి తీసుకురావడం జరిగింది. అది 500 రూపీస్తో మనం పర్చేజ్ చేయవలసి ఉంటుంది. 500 రూపీస్తోనే పర్చేజ్ చేయవలసి ఉంటుంది. 1 వీక్ టైం ఉంది. 500 రూపీస్ అనేటువంటిది నీకు పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయినటువంటి విద్యార్థికి పెద్ద కష్టమైనటువంటి అమౌంట్ ఏం కాదు. దీనికి ఏదో ఇన్వెస్ట్ చేసినంత మాత్రాన మనకు ఖచ్చితంగా బెనిఫిట్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి దీన్ని వినియోగించుకోవాల్సిందిగా నా యొక్క సలహా. ఇది చాలా ఉపయోగపడడం జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు కంప్లీట్ సమాచారం ఈ యాప్లో ఉంటుంది. బిట్స్ రూపంలో నీకు బిట్స్ అంటే బిట్స్ రూపంలో ఇన్ the sense oh bit చదవాలి, 4 ఆప్షన్స్ చదవాలి, 4 ఆప్షన్స్ను కూడా అర్థం చేసుకోగలిగితే ఇంకా అందులో నుంచి మిస్ కావడానికి ఎటువంటి అవకాశమే లేదు. వీటితో పాటు ప్రీవియస్గా ఉన్నటువంటి 2 ఏపీ పేపర్లు, అలాగే 2 తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి పేపర్స్ కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. 2 ఏపీ పేపర్స్, 2 తెలంగాణ పేపర్స్ కూడా ఉంటాయి. నీకు ఇవి హై స్టాండర్డ్లో ఉంటాయి. అసలు ప్రభుత్వం వారు ఏ స్థాయిలో నీకు క్వశ్చన్ అడుగుతున్నటువంటి సమాచారం కూడా నీకు దాంట్లో ఉంటుంది. అట్లా నీకు కంప్లీట్గా మా దగ్గర తయారైనటువంటి ప్రతి బిట్టు నీకు ఒక కాంబో ప్యాక్ రూపంలో అందించడం జరుగుతుంది. చాలా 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 యూజ్ అవుతుంది. విద్యార్థులు దీన్ని ఎంతగా వినియోగించుకుంటే రేపు ఎగ్జామ్లో అంతగా బెనిఫిట్ పొందుతారు. ఇది మూడిటి గురించి. నెక్స్ట్ రేపు 28th జరగబోయేటువంటి ఎగ్జామ్కి ఏ విధంగా మనం యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే జిల్లాల వారీగా మనం ఏ విధంగా మనం ముందుగానే మన సమాచారాన్ని దాంట్లో ఇంక్లూడ్ చేయాలి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇప్పుడు మొన్న జరిగినటువంటి 24th state level exam జరిగింది కదండి, దాని గురించి ఒకసారి చూద్దాం. స్టేట్ లెవెల్ ఎగ్జామ్లో మొత్తం మన దగ్గర ఎగ్జామ్ రాసినటువంటి అభ్యర్థులు వాళ్ళందరికీ మనం స్టేట్ ర్యాంకింగ్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ఒక స్టూడెంట్కి ఆల్మోస్ట్ 133.03తో టాప్లో రావడం జరిగింది. అతని పేరు అఖిల్. అతను TEACHERS ACADEMY కి సంబంధించినటువంటి స్టూడెంటే. అతను ఈ మొదటి ర్యాంకుని సాధించడం జరిగింది. Congratulations to the all rankers. అందరు కూడా చాలా మంచి స్కోర్ని సాధించడం జరిగింది. కొంతమందికి మైనస్లు కూడా వచ్చాయి. మైనస్లు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళకు నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని దాని మీద ఐడియా లేకపోవడం వల్ల వాళ్ళకి దాని గురించి కూడా రావడం జరిగింది. ఇట్లా నీకు మొత్తం మొన్న జరిగినటువంటిది స్టేట్ లెవెల్ ఎగ్జామ్. నెక్స్ట్ ఇప్పుడు 28th జరగబోయేటువంటి జిల్లాల వారీగా జరగబోయేటువంటి Grand Test విషయానికి వద్దాం. దీన్ని రేపు 28th జరగబోతుంది. దీని గురించి మనం ప్రధానంగా ఫోకస్ చేద్దాం. 28th జరగబోయేటువంటి గ్రాండ్ టెస్ట్లు నువ్వు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుంటావు. యాప్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి తదనంతరం నీకేం కనిపిస్తుందంటే ఇట్లా స్టోర్ అనేటువంటి ఆప్షన్కి వెళ్ళవలసి ఉంటుంది. స్టోర్ అనేటువంటి ఆప్షన్కి వెళ్తే నీకు చాలా లేయర్స్ కనిపిస్తాయి. అంటే రకరకాల నీకు మా దగ్గర ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ మీకు కనిపించడం జరుగుతుంది. దాంట్లో మీకు ఓపెన్ చేసినట్టయితే 13 ఉమ్మడి జిల్లాల వారీగా ఆన్లైన్ Grand Test 28 అని మీకు క్లియర్గా ఉంటుంది. దాన్ని ఏ విధంగా పర్చేజ్ చేయాలి అనేటువంటిది కూడా మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఏ విధంగా పర్చేజ్ చేయాలి మీరు మళ్ళీ ఇక్కడ మొన్న స్టేట్ లెవెల్ ఎగ్జామ్కేమో ఇక్కడ అమ్మాయి బొమ్మ కనిపించింది, ఇక్కడ 13 జిల్లాల వారీగా అనేటువంటి దగ్గర అబ్బాయి బొమ్మ మీకు కనిపించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక్కసారి జాగ్రత్తగా మీరు గమనించి చూడండి. దీన్ని మనం పర్చేజ్ చేయాలి అని అంటే ఏ విధంగా చేస్తామనేటువంటిది ఒకసారి చూద్దాం. అసలు జిల్లాల వారీగా మనం ఎట్లా వస్తుంది అనేటువంటిది కూడా చూద్దాం. ఇక్కడ బై now అనే ఆప్షన్ వస్తుంది. మొబైల్లో మీకు బై now అనేటువంటి ఆప్షన్ వస్తుంది. బై now అనేటువంటి ఆప్షన్ వచ్చిన తర్వాత ఒక QR code సహాయంతో అయినా మీరు పేమెంట్ చేయొచ్చు, లేదంటే గూగుల్ పే సహాయంతో, లేదా ఫోన్పే, పేటిఎం, అందరికీ తెలిసిందే, రకరకాలుగా ఆన్లైన్ యాప్స్ పర్చేస్ చేయడం తెలుసు. నేను ఇప్పుడు నా మొబైల్తో QR code సహాయంతో దీనికి పేమెంట్ చేస్తున్నాను. 51 రూపాయ 31 పైసలు వచ్చింది. దాంతో నేను ఇప్పుడు పేమెంట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఏ విధంగా మనకి 13 జిల్లాల వారీగా డిస్ప్లే అవుతాయి అనేటువంటిది ఒకసారి చూద్దాం. 13 జిల్లాల వారీగా నా పేమెంట్ సక్సెస్ఫుల్ అయింది. నా పేమెంట్ సక్సెస్ఫుల్ అయింది కదా. ఇప్పుడు ఏ విధంగా మనకు కనిపిస్తాయో ఒకసారి చూద్దాం.
Focus.
Next ఇట్లా వస్తుంది, Start learning అని వస్తే స్టార్ట్ లెర్నింగ్ని మనం ప్రెస్ చేస్తాం.
Start learning, start.
స్టార్ట్ లెర్నింగ్ అనేటువంటి దాన్ని ప్రెస్ చేయడం జరుగుతుంది.
అక్కడ క్లిక్ చేయండి. అక్కడ టెస్ట్ సిరీస్.
Content back side contents, left back side contents, back side contents.
Okay, next మనకి ఇక్కడ ఓవర్వ్యూ, మొబైల్లో పైన టాప్ లేయర్స్గా ఓవర్వ్యూ, కంటెంట్, లైవ్ క్లాసెస్ అని కనిపిస్తుంది. మనం నెక్స్ట్ దాన్ని కంటెంట్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. కంటెంట్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. దాంట్లో జిల్లాల వారీగా Grand Test అని వస్తుంది. జిల్లాల వారీగా Grand Test అని వస్తుంది.
ఒక జిల్లా అదే.
బ్యాక్ కనిపిస్తుంది. ఆ టయానికి ఓపెన్ అవుతుంది.
అది ఆ టయానికి ఓపెన్ అవుతుంది అని చెప్పాను. ఓకే, ఇట్లా లేయర్స్గా
ఇప్పుడు మనకి ఇట్లా కనిపిస్తుంది చూడండి. నాది ప్రకాశం జిల్లా అనుకోండి. ఇప్పుడు మీకు ఏమవుతుందంటే మొదటి option AHA test Srikakulam, next రెండవది విజయనగరం, మూడవది విశాఖపట్నం, నాలుగవది తూర్పుగోదావరి, ఐదవది పశ్చిమ గోదావరి, ఆరవది కృష్ణా జిల్లా, ఏడవది గుంటూరు జిల్లా, ఎనిమిదవది ప్రకాశం జిల్లా, తొమ్మిదవది నెల్లూరు జిల్లా, 10వది చిత్తూరు, 11వది అనంతపురం, 12వది కడప, 13వది కర్నూలు. ఇట్లా మొత్తం మీకు 13 లేయర్స్ కనిపిస్తాయి. మీరు పర్చేజ్ చేసిన తర్వాత అది ఈరోజు మీకు ఓపెన్ అవ్వదు, మీకు ఈరోజు ఓపెన్ కాదు. ఆ రోజు 28వ తారీఖు మాత్రమే మీకు ఓపెన్ అవుతుంది.
ఆ టైం కూడా చెప్పండి, టైం చెప్పండి ఎన్ని గంటలు అదే
28వ తారీఖు ఓపెన్ అవుతుంది. దాంట్లో కూడా మీకు మార్నింగ్ 9:30కి ఓపెన్ అవ్వడం జరుగుతుంది.
ఏజ్ లిమిట్ చూపించు.
మార్నింగ్ 9:30కి ఓపెన్ కావడం అనేటువంటిది జరుగుతుంది. 28th morning 9:30కి ఆన్ అవుతుంది, 12కి క్లోజ్ అవుతుంది. ఎగ్జాక్ట్గా 12కి క్లోజ్ కావడం జరుగుతుంది. ఇట్లా మనం జిల్లాల వారీగా ర్యాంకింగ్ రావడం అనేటువంటిది జరుగుతుంది.
ఇక్కడ రైట్ సైడ్ అటెంప్ట్ అనేది క్లిక్ చేయాలి మీరు ఆ రోజు.
ఆ రోజు మీకు ఫైనల్గా టైం అయిందనుకోండి, 9:30 టైం అయింది, 28వ తారీఖు గురువారం రోజు మార్నింగ్ 9:30 అయింది అనుకోండి. ఇక్కడ మీకు అటెంప్ట్ టెస్ట్ అనేటువంటిది ఎనేబుల్ అవుతుంది, హైలైట్ అవుతుంది. మీరు అటెంప్ట్ టెస్ట్ అనేటువంటిది ఎనేబుల్ అయితే ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతుంది. ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతే మీరు 2.5 అవర్లో ఆటోమేటిక్గా టైమర్ ప్రకారం ఉంటుంది, కట్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనకి 13 జిల్లాలు. మళ్ళీ చూడండి ఒకసారి ఆప్షన్స్ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 and 13, 13 జిల్లాల వారీగా. మళ్ళీ అభ్యర్థులకి ఇంకొక రిక్వెస్ట్, చాలామందికి చాలా డౌట్లు వస్తాయి. సార్ నేను నాన్ లోకల్ జిల్లా అప్లై చేసినాను, ఆ జిల్లాలో కూడా రాయాలనా? కాదు, మీ లోకల్ జిల్లాలో మీరు రాయండి. కడప అభ్యర్థి అనంతపూర్ కూడా అప్లై చేసి ఉండొచ్చు కాక, కానీ మీరు కడప అభ్యర్థి అయితే కడపలోనే రాయండి. ప్రకాశం జిల్లా అభ్యర్థి నాన్ లోకల్గా ఇంకా 2-3 జిల్లాలు అప్లై చేసి ఉండొచ్చు కాక, అట్లా రావద్దు, నాన్ లోకల్ జోలికి పోవద్దు. లోకల్ జిల్లాలో మీ యొక్క స్థాయి ఏంటనేటువంటిది ఒకసారి ఇక్కడ మాత్రమే చేద్దాం. ఏ జిల్లా అభ్యర్థి ఆ జిల్లా మాత్రమే ఎంచుకోండి. నాన్ లోకల్ అప్లై చేశాను ఆ జిల్లాకు నేను రాస్తాననేటువంటిది కాదు.
మెయిన్గా మీ జిల్లా అత్యంత ప్రధానం, లోకల్ జిల్లా అత్యంత ప్రధానం, నాన్ లోకల్ అనేటువంటిది సెకండరీ. ఆ విధంగా మనం మెయిన్గా ఫోకస్ చేయవలసి ఉంటుంది. 13 జిల్లాల్లో ఏ జిల్లా అభ్యర్థులు ఆ జిల్లాని ముందుగా, ఆ జిల్లాలో లేనటువంటి వాళ్ళు, 13 జిల్లాల వాళ్ళు అక్కడ చూసుకోండి. కొంతమందికి సపోజ్ విజయనగరం ఉందనుకోండి, విజయనగరంలో లోకల్లో పోస్టులు లేవు, విజయనగరంలో లోకల్లో పోస్టులు లేవు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, విజయనగరం సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఓసీ బాయ్స్ 0 ఉంది, నెల్లూరు ఓసీ బాయ్స్ 0 ఉంది. అటువంటి అభ్యర్థులు నాన్ లోకల్లో మీరు ఏ జిల్లాకైతే అప్లై చేసి ఎక్కడైతే మీకు అత్యధిక సంఖ్యలో పోస్టులు ఉంటాయో ఆ జిల్లాను ఎంచుకోండి. లోకల్ పోస్టులు ఉన్నటువంటి అభ్యర్థి ప్రతి ఒక్కరు కూడా లోకల్ జిల్లానే ఎంచుకోండి. లోకల్లో పోస్టులు 0 ఉన్నటువంటి కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రం మీరు నాన్ లోకల్ జిల్లాను ఎంచుకొని అందులో కూడా అత్యధికంగా మీ కేటగిరీకి పోస్టులు కేటాయించబడినటువంటి జిల్లాను ఎంచుకొని అక్కడ మీరు రాయండి. రిమైనింగ్ నాన్ లోకల్లో ఉంచుకున్న వాళ్ళు మాత్రం ఎవరున్నా కూడా నాన్ లోకల్ జోలికి పోవద్దు, వేరే జిల్లాని అప్లై చేయవద్దు. అప్పుడు మీ యొక్క స్థాయి అయినటువంటి మీకు పూర్తిగా తెలియడం అనేటువంటి జరుగుతుంది. చాలా చాలా మోస్ట్ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. ఒక అంచనాకు మీరు రాగలుగుతారు. ఆ 2-3 రోజుల సమయంలో మిమ్మల్ని మీరు ఇంకొకసారి సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా జిల్లాల వారీగా మనకి 13 జిల్లాల వారీగా ర్యాంకింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. నా అంచనా ప్రకారం 5,000కు తగ్గకుండా ఎగ్జామ్ రాస్తారు. పర్ఫెక్ట్గా ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళందరూ ఈ ఎగ్జామ్ రాస్తారు. నాకు ఆ సమాచారం ఉంది. ఆ 5,000 మంది రాస్తారు. అందులో మెయిన్ కాంపిటేటర్స్ వీళ్ళే. రిమైనింగ్ వాళ్ళు అప్లై చేశారు కానీ ఒరిజినల్ కాంపిటేటర్స్ కాదు. ఎగ్జామ్కి వస్తారు, వెళ్తారు. అందులో పూర్తి స్థాయిలో నాకు ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంట్, నాకు ఈ జాబ్ చాలా చాలా ముఖ్యం అనుకున్నటువంటి వాళ్ళు ఈ ఎగ్జామ్ అందరు కూడా రాస్తారు అనేటువంటి సమాచారం నాకైతే ఉంది. దాని ప్రకారం మీ యొక్క ర్యాంకింగ్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ జిల్లాల వారీగా Grand Test అనేటువంటి రేపు 28న జరగబోయేటువంటి ఎగ్జామ్ గురించి. నెక్స్ట్ ఇంకా మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే రిమైనింగ్ మనకి ఇప్పుడు దాకా చెప్పుకున్నాం కదా. మీరు ఒకవేళ మొన్నటి 24thని ఎగ్జామ్ జరిగింది కదా, దాన్ని డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ ఎగ్జామ్ రాయాలన్నా దాన్ని చేయొచ్చు. ఇట్లా కనిపిస్తుంది స్టేట్ లెవెల్ ఎగ్జామ్ అని 24thని ఆల్రెడీ జరిగిపోయింది, అయినా దాన్ని కూడా రాయొచ్చు. దానికి 50 రూపీస్ పేమెంట్ ఉంటుంది. Complete videos, part A part B videos, total సమాచారం అంతా ఉన్నటువంటి యాప్ ఇది. అది 999కి అవైలబుల్ ఉంది. పార్ట్ బి మాత్రమే, పార్ట్ ఏ లేకుండా పార్ట్ బి మాత్రమే ఉండి అందులో కూడా నీకు అన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, పీడిఎఫ్ రూపంలో ఫైల్స్ ఉంటాయి. అది ఓన్లీ 500కు ఉంటుంది. అలా కాకుండా ఇంక ఇప్పుడు దాకా మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఫైనల్ టచ్ అని, అంటే మొత్తం బిట్స్కు సంబంధించిన సమాచారం ప్లస్ ఎగ్జామ్స్ మొత్తం కూడా ఈ 499 అనేటువంటి యాప్లో ఉంటుంది. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నా.
కొనాలంటే ఎలా?
ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. దాన్ని కొనాలంటే ఇక్కడ నీకు ఫైనల్ టచ్ టెస్ట్ సిరీస్ 499 అని కనిపిస్తుంది కదా, దాని మీద మనం ఇట్లా టచ్ చేస్తాం. టచ్ చేయగానే నీకు పేమెంట్ డీటెయిల్స్ కనిపిస్తాయి. పేమెంట్ డీటెయిల్స్ అనేటువంటిది కనిపిస్తాయి. సేమ్ ఇక్కడ మనకి పేమెంట్ డీటెయిల్స్లో బై now అని కొడతాం. బై now అని కొట్టగానే ఇందాక నేను పేమెంట్ చేశాను కదా 50 రూపీస్ది, అలాగే మనం QR code సహాయంతో కానీ ఫోన్పేతో కానీ గూగుల్ పేతో కానీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.
యాప్ లోగో పైన యాప్ లోగో.
మళ్ళీ ఒకసారి యాప్ లోగో ఒకసారి చూడండి. TET DSC SGT SA అని కనిపిస్తుంది. అక్కడ TEACHERS ACADEMY Kanigiri ప్రకాశం జిల్లా అని క్లియర్గా కనిపిస్తుంది. దాంతోపాటు మాజీ రాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఫోటో మనకి కనిపిస్తుంది. ఆ లోగో ఉన్నటువంటి యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి మొత్తం ఈ జిల్లాల వారీగా Grand Test గురించి, అలాగే ఫైనల్ టచ్ AHA exam గురించి, దాంట్లో ఉన్నటువంటి కంప్లీట్గా పూర్తి స్థాయిలో ఉన్నటువంటి బిట్స్ గురించి, అది 499 రూపీస్కి మనకి అవైలబుల్ రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది కంప్లీట్ సమాచారం. Finally I wish you all the best. అందరూ కూడా కష్టపడినటువంటి వాళ్ళకి ఎప్పుడు ఫలితం రాకుండా పోదు. ఖచ్చితంగా అందరూ కూడా ఈ మెయిన్ ఎగ్జామ్లో కష్టపడి విజయం సాధించి ఒక నెల రోజుల్లోపు అందరు కూడా ఉద్యోగాల్లో చేరి అందరు కూడా మీ సార్ నాకు జాబ్ వచ్చింది అనేటువంటి ఆనందకరమైనటువంటి సమాచారం తెలియజేస్తారు అని ఆశిస్తున్నాను. I wish you all success, all the best.
మీ అబ్బాయి లేదా అమ్మాయి డిగ్రీ పాసై ఉన్నారా? ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకుంటున్నారా? ANDHRAPRADESH ప్రభుత్వం విడుదల చేసిన గ్రూప్ 2 NOTIFICATION లో ఉద్యోగం సాధించాలనుకుంటున్నారా? ANDHRAPRADESH ప్రభుత్వం APPSC ద్వారా 897 గ్రూప్ 2 ఉద్యోగాలు భర్తీ చేయడానికి NOTIFICATION విడుదల చేసింది. గత దశాబ్ద కాలం నుంచి వివిధ రకాల పోటీ పరీక్షలకు కోచింగ్ ఇస్తూ ఎంతోమంది చేత ప్రభుత్వ ఉద్యోగాలు సాధింపచేసిన కనిగిరి TEACHERS ACADEMY వారిచే గ్రూప్ 2 కోచింగ్ ప్రారంభించబడింది. 60 రోజుల ఖచ్చితమైన ప్రణాళికతో గ్రూప్ 2 బోధనలు అనుభవజ్ఞులైన అధ్యాపక బృందంచే సిలబస్ పూర్తి చేయబడును. ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వబడును. చాప్టర్ వైజ్ మరియు గ్రాండ్ టెస్టులు నిర్వహించబడును. అడ్మిషన్లు జరుగుచున్నవి. పూర్తి వివరాలు కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు 9440479361 లేదా 9848661318.